Hi friends, welcome to our channel. So friends, తెలంగాణలో నివసిస్తున్న రైతులకు ఇదొక గుడ్ న్యూస్ అనేసి నిజంగా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. రైతు బంధు లేదా రైతు భరోసా అనేసి ఇప్పుడైతే పిలుస్తున్నారు. ఈ పథకం కింద అర్హత పొందిన ప్రతి ఒక్క రైతులకైతే 15,000 రూపాయల చొప్పున వారి యొక్క అకౌంట్స్కి అయితే డబ్బులనైతే జమ చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఏ విధంగా జమ చేస్తున్నారు, ఎప్పుడు జమ చేస్తున్నారు, ఎప్పటి నుండి జమ చేస్తారు, అసలు ఏ విధంగా మనం అప్లై చేసుకుంటే డబ్బులు అనేది పడతాయి అనేది ఈ వీడియోలో చాలా చక్కగా నేనైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోనైతే స్కిప్ చేయకుండా జాగ్రత్తగా చూడండి. ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి. అదేవిధంగా ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ వెంటనే మీరు పొందడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకుంటే నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. రైతు బంధు లేదా రైతు భరోసా పథకానికి సంబంధించి 15,000 రూపాయలు అర్హత పొందిన రైతుల యొక్క అకౌంట్స్కి, అంటే పొలం పట్టా కలిగి ఉన్న రైతులకి మాత్రమే ఈ అమౌంట్ అనేది వేస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఎవరికైతే పొలం పట్ట కలిగి ఉంటారో వారికైతే 15,000 రూపాయల చొప్పున రైతు భరోసా అమౌంట్ అయితే పడుతుంది. ఈ అమౌంట్ మీకు పడాలంటే కంపల్సరీగా కొన్ని అయితే డాక్యుమెంట్స్ అయితే మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డ్ మ్యాపింగ్ అనేది కంపల్సరీగా చేసుకోవాలి. మ్యాపింగ్ అంటే మరి ఇంకేం కాదు, మీ యొక్క ఆధార్ కార్డుకి మా బ్యాంక్ అకౌంటు లింకప్ అనేది కంపల్సరీగా ఉండాలి. ఈ స్కీమ్ అయితే ఇంతకు ముందు లేదు, ఇప్పుడైతే రావడం జరిగింది. సెంట్రల్ గవర్నమెంట్ నుండి లేటెస్ట్గా ఈ స్కీమ్ అనేది రావడం జరిగింది. ఈ లింకప్ స్కీమ్ అనేది కంపల్సరీగా మహాలక్ష్మి పథకానికి సంబంధించిన అమౌంట్ అవ్వచ్చు, రైతు భరోసా అవ్వచ్చు, రైతు బంద్ అవ్వచ్చు, ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఏ యొక్క అమౌంట్ అయినా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి నేరుగా జమ కావాలంటే కంపల్సరీగా మీ యొక్క ఆధార్ కార్డుకి మ్యాపింగ్ అనేది కంపల్సరీగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న రైతులకు మాత్రమే రైతు బంధు అమౌంట్ అయితే వారి యొక్క బ్యాంక్ అకౌంట్స్కి క్రెడిట్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఛానల్ని అయితే సపోర్ట్ చేయడానికి ట్రై చేయండి. తెలంగాణలోని విడుదలయ్యే పథకాలు అదేవిధంగా స్కీమ్స్ గురించి చాలా చక్కగా నేనైతే మీకు వీడియోస్ అందించడం జరుగుతుంది. మంచి అప్డేట్తో కలుద్దాం. Have a nice.